Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న recipe vegetable biryani. Vegetable biryani rice కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ చేసుకోవటం కూడా. కేవలం సేమ్ రెస్టారెంట్లో కనుక తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం వేసుకుని దీన్ని ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 1:2 రేషియోలో వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని ఒక అరగంట నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ బిర్యానీ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక టొమాటోని తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోండి. బఠానీ, క్యారెట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీడిపప్పు. తర్వాత బంగాళదుంపలు కట్ చేసుకుని వాటర్లో వేసుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత మసాలా దినుసు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయ, యాలక్కాయ, షాజీరా ఇవన్నీ తీసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఈ రెండు వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో జీడిపప్పులు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. ఇలా సిమ్లో పెట్టుకుని జీడిపప్పులు కూడా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయలను కూడా దీంట్లో మనం వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయలన్నీ వేగేంత వరకు కలుపుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు అనేవి వేగుతాయి కదా, దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీంట్లోకి ముందుగా కొంచెం మనం తీసుకున్న పుదీనాలో నుంచి కొంచెం యాడ్ చేసుకోండి. పుదీనా ముందు వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకున్నాక ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకు పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. తర్వాత బఠానీని కూడా వేసుకోండి. బీన్స్ ఉంటే బీన్స్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. బఠానీ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇందాక బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకుని వాటర్లో వేసుకున్నాం కదా, వాటర్లో వేసుకోవడం వల్ల బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని ఇలా వాటర్లో వేసుకుని పెట్టుకుని వాటర్ అన్నీ వచ్చేసి ఇప్పుడు ఆ బంగాళదుంపలు కూడా దీంట్లో వేసుకుని కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి ముక్కలు అనేవి ఉడకాలి, అందుకని చెప్పి కొంచెం దీన్ని ఉడకనివ్వాలి. దీంట్లోకి మీరు ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే స్టెప్ ఆప్షనల్, మీకు కావాలంటే స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోండి, లేదంటే స్పైసెస్ అనేవి యాడ్ చేయకుండా కూడా ఈ బిర్యానీ అనేది బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు కారము, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, దీంట్లోనే బిర్యానీ మసాలా కూడా ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనకి వెజిటేబుల్స్ అనేవి ఉడకాలి. దీన్ని కొంచెంసేపు ఉడకనివ్వండి. దీనికోసం ముందుగా ఒక రైస్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటర్ అన్నీ దీంట్లో పోసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ యాడ్ చేసుకోవటం వల్ల మనం ఫస్ట్గానే ముందుగానే వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉంటే బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. మనకి రైస్ కన్నే అంతటికి సాల్ట్ అనేది పడుతుంది. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల తెలుసు కదా బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మూత పెట్టుకొని ఫస్ట్ కొంచెం వాటర్ అనేది బాయిల్ అవనివ్వండి. ఇందాక మనము ముక్కలన్నీ ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా మనకి ఇప్పుడు ముక్కలు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక రైస్ కుక్కర్లో ముందుగానే రెడీ చూసారు కదా, వాటర్ అన్నీ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు దాంట్లోకి మనం ఉడకపెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ అదంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బియ్యం కూడా దీంట్లో వేసుకోవాలి. ఆ బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, రైస్ కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. కేవలం 15 మినిట్స్లో మనకి వెజిటేబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. మీరు ముందుగా ఆయిల్ కూడా యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి బిర్యానీ అనేది శుద్ధ శుద్ధ అవ్వకుండా వస్తుంది. ఒకసారి ఇవన్నీ కలిపేసేసేసుకుని ఎంతో కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మనకి బిర్యానీ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మన వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ. సేమ్ రెస్టారెంట్లో తింటాం కదా మనము, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఒకసారి స్పైసెస్ అనేవి యాడ్ చేయకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి మనం
ఎప్పుడు చికెన్ కూరే కాకుండా నేను దీని కాంబినేషన్తో Meal maker curry అయితే చేశానండి. అది కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో సండే స్పెషల్గా మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఎప్పుడు నాన్ వెజే కాకుండా అప్పుడప్పుడు ఇలా వెజ్తో కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ కన్నా ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియో చూస్తే ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం Meal maker curry అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం.
ఇలాగా ఉంది కదండి, కానీ ఇది చికెన్ కర్రీ కాదు, Meal maker curry. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా మీద వాటర్ బాయిల్ చేసుకుని దాంట్లోకి ఒక కప్పు మీల్ మేకర్లు వేసుకుని ఇలా 5 to 10 minutes ఈ మీల్ మేకర్లు అనేవి ఉడకనియండి. మరీ ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఒక 5 to 10 minutes ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఆ పేస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీంట్లోకి 2 టొమాటోలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. 3 ఎండుమిరపకాయలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత చిన్నులపాయలు, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఎండుమిరపకాయలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం చూపించిన టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఆ టొమాటో ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవటం వల్ల తొందరగా గ్రైండ్ అవుతాయి. అందుకని సన్నగా కట్ చేసుకోండి. దీంట్లోకి 4-5 చిన్నులపాయ రెమ్మలు కూడా వేసుకుని 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు కూర కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. లేదంటే బారుగా అయినా మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా, అలా అయినా కట్ చేసుకుని కొంచెం కరివేపాకు, దాల్చిన చెక్క, 2 లవంగాయలు, నల్ల యాలక్కాయ. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 to 3 table spoon oil వేసుకుని ఆయిల్ ఫ్రై వేడైన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేసుకుని అలా అయినా యాడ్ చేసుకోండి. మనము డైరెక్ట్ ఉల్లిపాయతో ఈ కర్రీ అయితే చేయము, ఈ ఉల్లిపాయని పేస్ట్ చేసుకుంటాము. అందుకని మీరు డీప్ ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా అయినా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు మనం కూరలోకి స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాం కదా, ఆ స్పైసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటే బౌల్లో వేసుకుంటే ఈజీగా ఉంటుందని నేను ఇలా వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకుని దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇలా అన్నీ ఒక దాంట్లోనే వేసుకుంటే కూరలో మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇలా అయినా చేసుకోండి, లేదా అంటే కనుక డైరెక్ట్గానే యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా ఇలా అన్నీ ఒకటే బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇందాక మనం ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉల్లిపాయలను ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఇంకో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందాక మనం మసాలా దినుసులు చూపించాం కదా, చెక్క, లవంగాయ, నల్ల యాలక్కాయ, ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టొమాటో పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోండి. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత దీన్ని ఒక 4 to 5 minutes అనేది మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే టొమాటోని మనం ఏం ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అందుకనే ఆ పచ్చివాసన పోయేంత వరకు ఈ టొమాటో పేస్ట్ని అయితే మనం ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని ఉడకనివ్వండి. ఇలా టొమాటో అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు ఇందాక మనం స్పైసెస్ అన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవన్నీ వేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఒకటేసారి బౌల్లో వేసుకోవటం వల్ల ఈజీగా ఉంటుంది. అందుకే నేను అలా చేశాను. లేదంటే మీరు ఒకదాని తర్వాత ఒకటైనా వేసుకుని ఇలా స్పైసెస్ అన్నీ దానికి కలిసేలాగా, ఈ టొమాటో గ్రేవీ కలిసేలాగా అన్నీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2 to 3 minutes మళ్ళీ ఉడకనివ్వండి. ఇలా కొంచెం సేపు మూత పెట్టుకుని ఈ టమాటో గ్రేవీని అంతా ఉడకనివ్వండి. మనం ఇందాక మీల్ మేకర్ని బాయిల్ చేసుకున్నాం కదా, దాంట్లో వాటర్ అన్నీ వంచేసేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం మ్యారినేట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని దీన్ని మ్యారినేట్ చేసుకోండి, బాగుంటుంది. దీనికే కలిసిపోతుంది. అందుకని ముందుగానే ఇలా మ్యారినేట్ చేసుకుని ఉంటే ఈజీగా ఉంటుంది. ఇలా పెరుగు వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇందాక మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం టొమాటోని అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇదే ఇలా టొమాటో ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుని దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని మళ్ళీ అన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ కర్రీ అనేది. దీంట్లోకి మనం ఇందాక మీల్ మేకర్ పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. లేదంటే కనుక ఈ కన్సిస్టెన్సీ వరకు ఉన్నా సరిపోతుంది. మనం మీల్ మేకర్ని ఇందాకే ఉడకపెట్టేసాం కదా, దీంట్లోకి ఎక్కువ టైం అయితే పట్టదండి. మీల్ మేకర్ వేసిన తర్వాత ఒక 5 to 6 minutes ఉంటే సరిపోతుంది. దాంతోనే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మరీ ఎక్కువసేపు ఏమీ ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. మనకి ఈ స్పైసెస్ అనేవి దీని అంతటికి పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. చాలా ఈజీ అండి. చికెన్ కన్నా కూడా ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. మన Meal maker curry అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా Meal maker curry అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, Sunday special Biryani అలానే దాని కాంబినేషన్తో Meal maker curry ఇలా అయితే చేసుకోండి.
ఇంకా మనం నాన్ వెజ్ తినలేదు, మిస్ అయ్యామన్న ఫీలింగ్ రాదు. మటన్ కన్నా కూడా మీల్ మేకర్ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.